ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ హనుమాన్ భక్తులకు హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. శ్రీరాముని యొక్క మహిమను, శ్రీరాముని యొక్క గొప్పదనాన్ని, శ్రీరాముడు సత్యదేవుడని ఒక భక్తుడు ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడం శ్రీ హనుమంతుల వారికి అది సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హనుమంతుని మించినటువంటి భక్తుడు ఈ లోకాన లేడు. అలాంటి భక్తుడు చిరంజీవి అయి మన మధ్యనే ఆయన ఉన్నాడనడానికి అనేక సాక్ష్యాలు ఇచ్చిండు. సీతారాములను వాళ్ళ హృదయంలో గుండెను చీల్చి మరి సీతారాములను చూపించినటువంటి మహాభక్తుడు శ్రీ ఆంజనేయుడు, శ్రీరామదూత అయినటువంటి హనుమంతుడు, అతి బలవంతుడు, ధైర్యశాలి. ఆయనను మించినటువంటి యోధులు, శూరులు ఇక ముందు ప్రపంచంలో రారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాంటి ఆంజనేయ స్వామి యొక్క జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయన భక్తులు ఆయనకు పూజలు చేస్తూ ఆయనను ఆరాధిస్తున్నటువంటి భక్తులందరికీ శుభం కలుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. శ్రీరామ దూతను నమ్మినటువంటి భక్తులకు ఎప్పుడూ అపజయం కలగదని చెప్పేసి పురాణాలు, వేదాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడంతటి వాడే ఆంజనేయుని యొక్క విజయ పతాకాన్ని తన రథంపై ఉంచి రథసారథ్యం వహించాడు. అంటే ఆంజనేయుని యొక్క బలం, ఆంజనేయుని యొక్క మహన్య మహోన్నతమైన వ్యక్తిత్వం, ఆంజనేయుని యొక్క మహిమ మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీ ఇంటిపైన సీతారాములు శ్రీ ఆంజనేయుని యొక్క జెండాను ఎగరవేయండి, మీకు అన్ని శుభాలే కలుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.